నమస్తే, welcome to Prabhat news. దేశంలో అత్యధిక ఆస్తులు ఉన్న ఎమ్మెల్యేలు వీరే. టాప్ 10లో మన శాసనసభ్యులు ఎంతమంది ఉన్నారంటే, అన్ని రాష్ట్రాల్లో ఏ ఏ ఎమ్మెల్యేలకు ఎంతెంత ఆస్తి ఉంది అన్న విషయంపై అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ ఓ report విడుదల చేసింది.
ముంబైలోని ఘట్కోపర్ తూర్పు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న బీజేపీ MLA పరాగ్ షాకు దేశంలోని అందరి ఎమ్మెల్యేల కంటే ఎక్కువగా ఆస్తులు ఉన్నాయి. ఆయన ఆస్తుల విలువ 3,400 కోట్లు. ఆయన భారత్లోనే అత్యంత ధనవంతుడైన MLA. ఆయన తర్వాత కర్ణాటకలోని కనకపుర MLA, Congress నాయకుడు, మంత్రి డీకే శివకుమార్ సంపద 1,413 కోట్లకు పైగా ఉందని ADR తెలిపింది. అందరికంటే తక్కువ ఆస్తి ఉన్న ఎమ్మెల్యేగా పశ్చిమ బెంగాల్లోని ఇండస్కు చెందిన బీజేపీ MLA Nirmal Kumar ధారా నిలిచారు. ఆయన ఆస్తులు 1,700 మాత్రమే. ఎన్నికల్లో పోటీ చేసే ముందు ఆయా ఎమ్మెల్యేలు సమర్పించిన అఫిడవిట్లను విశ్లేషించి ADR ఈ వివరాలు తెలిపింది. 28 రాష్ట్రాల అసెంబ్లీలు, 3 కేంద్రపాలిత ప్రాంతాల్లోని 4,092 మంది ఎమ్మెల్యేల వివరాలు తీసుకొని ఈ నివేదిక రూపొందించింది. ప్రముఖ నేతల ఆస్తులు: ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు 931 కోట్లు, ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం వైఎస్ జగన్ మోహన్ రెడ్డి 757 కోట్లు, కేహెచ్ పుట్టస్వామి గౌడ కర్ణాటక స్వతంత్ర MLA 1,267 కోట్లు, ప్రియకృష్ణ కర్ణాటక కాంగ్రెస్ MLA 1,156 కోట్లు, పి నారాయణ AP TDP MLA 824 కోట్లు, వి ప్రశాంతి రెడ్డి AP TDP MLA 716 కోట్లు. టాప్ 10 సంపన్న ఎమ్మెల్యేల లిస్టులో ఏపీ నుంచే నలుగురు ఉన్నారు. టాప్ 20లో ఏపీ నుంచి మంత్రి నారా లోకేష్, హిందూపురం MLA Nandamuri Balakrishna కూడా ఉన్నారు. కర్ణాటకలోని 223 మంది ఎమ్మెల్యేల సంపద మొత్తం కలిపి 14,179 కోట్లుగా ఉంది. మహారాష్ట్రలోని 286 మంది ఎమ్మెల్యేల ఆస్తి మొత్తం కలిపి 12,424 కోట్లుగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో 174 మంది ఎమ్మెల్యేల మొత్తం సంపద 11,323 కోట్లు. మరొకసారి వివరాలు తెలియరాలేదు. త్రిపుర ఎమ్మెల్యేల ఆస్తి తక్కువగా ఉంది. మరొకరి వివరాలు తెలియరాలేదు. త్రిపుర ఎమ్మెల్యేల ఆస్తి తక్కువగా ఉంది. మొత్తం 60 మంది సభ్యుల ఆస్తి కలిపి 90 కోట్లు. మణిపూర్లో 59 మంది ఎమ్మెల్యేల ఆస్తి 222 కోట్లు. పుదుచ్చేరిలో 30 మంది ఎమ్మెల్యేల ఆస్తి 297 కోట్లుగా ఉంది.